అయితే అంబేద్కర్ భవన్లో జగ్జీవన్ రామ్ గారి జయంతి నిర్వహించడం అనేది నిజంగా అభినందనీయం, ఆహ్వానించదగినటువంటి విషయం. కానీ అదే అంబేద్కర్ భవన్లో జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుతున్నప్పుడు ఎవరైతే అతిథులుగా వచ్చినటువంటి వక్తలు జగ్జీవన్ రామ్ గారి గురించి కాకుండా వారి సొంత భావజాలాన్ని, వారి సొంత అభిప్రాయాల్ని సంతృప్తి పరుచుకోవడానికి చాలా అవాకులు చవాకులు పేలడం జరిగింది. ప్రత్యేకంగా సభ ఆద్యంతము కొంతమంది వక్తలు కేవలము జగ్జీవన్ రామ్ గారి గురించి మాట్లాడి కిందకి దిగడం జరిగింది. వారికి ఇచ్చినటువంటి చాలా తక్కువ సమయాన్ని వినియోగించుకున్నారు. కానీ కొంతమంది ప్రత్యేకంగా ఆ అంబేద్కర్ భవన్లో ఉన్నటువంటి మాల పెద్దలు జీవి ప్రభాకర్ గారి కానీ, అలాగే బొడ్డు కళ్యాణ్ కానీ, అలాగే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక విద్యావంతుడైనటువంటి డాక్టర్ తెన్నేటి జయరాజు గారు కానీ, వీళ్ళు జగ్జీవన్ రామ్ గారి గురించి మాట్లాడింది తక్కువ, వారి సొంత భావజాలము, వారి యొక్క సొంత అభిప్రాయాలు చెప్పడం ఎక్కువైంది. అయితే ఇక్కడ ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పడంలో తప్పేం లేదు, అందరికీ వాక్ స్వాతంత్ర్యం ఉంది. కానీ సభ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని పక్కదోవ పట్టించి అక్కడ ఉన్నటువంటి జనాల్ని వారి భావజాలానికి, వారి సొంత భావజాలానికి, వ్యక్తిగత అభిప్రాయాలకి లొంగ తీసుకునే విధంగా వారి యొక్క ప్రసంగం సాగింది. అయితే ప్రధానంగా జీవి ప్రభాకర్ గారు కానీ, లేకపోతే బొడ్డు కళ్యాణ్ గారు కానీ గురించి కానీ వారు చేసినటువంటి ప్రసంగాలు, వాళ్ళ ప్రసంగాల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి, అభ్యంతరాలు ఏంటి అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అంటే ఏప్రిల్ 5 డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకొని విశాఖపట్నం అంబేద్కర్ భవన్ లో ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో అతిథులుగా ఇచ్చేసినటువంటి కొంతమంది పెద్దలు చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు హిందూ మతం పైన. సో దీనికి సంబంధించి ప్రత్యేకంగా మనం మొట్టమొదటిగా మాట్లాడుకోవాల్సినటువంటి వ్యక్తి డాక్టర్ జయరాజ్ గారని. ఈయన మాదిగ సామాజిక వర్గంలో ఒక ఉన్నతమైనటువంటి విద్యావంతుడు. చాలా ఏళ్ళగా దళిత ఉద్యమాల్లో అలాగే దళిత సాహిత్యంలో కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ఆయన పోషించాడు. అయితే నిన్నటి రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన ప్రధానంగా ఆయన ప్రసంగం అంతా కూడా హిందూ మతాన్ని ద్వేషించుకుంటూనే కొనసాగింది. కేవలము హిందూ ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి మాత్రమే లోపల ఆయనకున్నటువంటి ఆ క్రైస్తవ మతాభిమానాన్ని సంతృప్తి పరుచుకోవడానికి మాత్రమే ఈ దళిత వేదికల్ని ఆయన వాడుకుంటున్నాడా అని అనిపించింది. డాక్టర్ తెన్నేటి జయరాజ్ గారు ఆయన ప్రసంగంలో మనకు కలిగినటువంటి అభ్యంతరాలు ఏంటి, ఒక హిందూ మాదిగగా మాకు, మా భావజాలానికి, అలాగే మా మనోభావాలకి ఏ విధంగా ఆయన అడ్డు తగిలారు, అవమానించారు అనేది మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుందాం మిత్రులారా. డాక్టర్ తెన్నేటి జయరాజ్ గారు విశాఖపట్నంలో ఒక విద్యావంతులైనటువంటి మాదిగ సామాజిక వర్గంలో అతి తక్కువ మంది ఉత్తరాంధ్రకి దళిత సాహిత్యాన్ని రాసినటువంటి ఒక గొప్ప మేధావిగా మనం చెప్పుకోవచ్చు. ఆయన పట్ల అమితమైన గౌరవం ఉండేది. మా నాన్నగారు కూడా ఆయనతో పనిచేసినటువంటి ఘటనలు ఉన్నాయి. అయితే కానీ ఆయన భావజాలం ఏమిటి, ఆయన భావజాలం వల్ల ఏ విధంగా హిందూ మాదిగలకి అభ్యంతరకరాలు అలాగే తీవ్రమైనటువంటి మనోవేదన అనేది ఎలా ఉందనేది ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే, ఆ రోజు నేను ఆయన ప్రసంగాన్ని దగ్గరుండి విన్నప్పుడు అభ్యంతరాలు మేము, మా మిత్రుడు ఒక ఆయన కూడా మేము అభ్యంతరాలు తెలియజేయడం జరిగింది. అయితే వీళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే, దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి సభలు సమావేశాలు ఏం జరిగినా, అలాగే దళిత జాతిలో పుట్టినటువంటి మహానుభావుల యొక్క జయంతి ఉత్సవాలు కానీ లేకపోతే వర్ధంతి నివాళులకు సంబంధించినటువంటి సభలు కానీ జరిగినప్పుడు వీళ్ళు విషయాన్ని పక్కదోవ పట్టించి కేవలము ఆ సభని ఆద్యంతము వాళ్ళ ప్రసంగం మొత్తాన్ని కూడా కేవలం హిందూ వ్యతిరేకతకి మాత్రమే పరిమితం చేస్తారు. అంటే 75 ఏళ్లగా దళిత ఉద్యమాల పేరు మీద కేవలం దళిత సమాజంలో యువతని హిందూ ద్వేషులుగా మార్చి వారి సొంత ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంతృప్తి పరుచుకుంటున్నారు తప్ప వీళ్ళు దళిత జాతికి ప్రత్యేకంగా గొప్పగా చేసిందైతే ఏమీ లేదని మాకు అనిపిస్తుంది. అంటే ఒకవేళ చేసినప్పటికీ కూడా ఆ దళిత జాతికి వీళ్ళు చేసినటువంటి ప్రయోజనం కంటే Hindhu dhalithula పట్ల, హిందూ మతం పట్ల వీళ్ళకి ఉన్నటువంటి ఏదైతే ద్వేషం ఉందో ఆ ద్వేషం వలన చాలా నష్టం కలుగుతుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. సో డాక్టర్ తెన్నేటి జయరాజ్ గారు ఆయన ప్రసంగంలో మొట్టమొదటిగా ప్రస్తావించినటువంటి విషయం ఏంటంటే, ఈ భారతదేశంలో కల్చర్ అనేది ఒకటి ఉంది. ఆ కల్చర్ అనేది ఈ దళిత సామాజిక వర్గంలో చాలా మందికి ఎస్సీలని ప్రత్యేకంగా వారిని ప్రేరేపిస్తుంది, వారిని మానసికంగా నడిపిస్తుంది. ఆ కల్చర్ పేరు మీద బ్రాహ్మణులు ఈ ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి వారిని కూడా వాళ్ళు బానిసలుగా తయారు చేసుకుంటున్నారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ నేటి కాలంలో ప్రతి దేశాలు వారి యొక్క సాంస్కృతిక పునాదుల్ని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని గౌరవిస్తూ పోతున్నటువంటి ఈ కాలంలో, కానీ మన దేశంలో పుట్టి ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని, కల్చర్ని ఇంత గొప్పగా ద్వేషిస్తూ లోపల భయంకరమైనటువంటి కుట్రలను పన్నుతూ హిందూ సమాజాన్ని పట్ల, భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సంస్కృతి సంప్రదాయాల పట్ల అత్యంత హేయంగా, అవమానకరంగా మాట్లాడుతూ జనాన్ని ప్రేరేపిస్తున్నటువంటి ఇలాంటి మేధావుల్ని ప్రశ్నించాల్సినటువంటి సమయం అయితే ఖచ్చితంగా ఆసన్నమైంది. ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో వారి యొక్క సొంత కల్చర్కి గొప్ప ప్రాతినిధ్యం ఇస్తున్నారు. ఈనాడు అమెరికా లాంటి దేశాల్లో కూడా వారి యొక్క సొంత కల్చర్ ఏదైతే ఉందో సంస్కృతికి వారు కూడా ప్రాతినిధ్యం ఇస్తున్నారు. అనేక దేశాలు వాళ్ళ సంస్కృతిని ఆత్మగౌరవంగా తీసుకుని ముందుకెళ్తుంటే ఈ దేశంలో పుట్టినటువంటి ఈ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సంస్కృతిని మాత్రం అవమానిస్తూ దళిత ఉద్యమాల పేరు మీద వీళ్ళు పదే పదే వాటిని నిందిస్తూ అవమానిస్తూ వారి యొక్క ద్వేషం, వారి యొక్క క్రైస్తవ సానుభూతిని, పైకి మాత్రమే వీళ్ళు మేధావులు, పైకి మాత్రమే వీళ్ళు హేతువాదులు, కానీ లోపల వీళ్ళకు ఉన్నటువంటి క్రైస్తవ సానుభూతి, ఒక విధంగా చెప్పాలంటే మతోన్మాదము, క్రైస్తవ మతోన్మాదం అనేది లోపల ఉన్నటువంటి ఆ క్రైస్తవ మతోన్మాదాన్ని సంతృప్తి పరచుకోవడానికి పదే పదే దళిత ఉద్యమాల పేరు మీద సభలు పెట్టి పదే పదే హిందూ ధర్మాన్ని నిందిస్తూ సంస్కృతి సంప్రదాయాల్ని అవహేళన చేస్తూ మొత్తం యువతనంతటినీ కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు అయితే చాలా గొప్పగా ఈ మేధావుల ముసుగులో వీళ్ళు చేస్తా ఉన్నారు. అయ్యా తెన్నేటి జయరాజు గారు, మీరేంటయ్యా కల్చర్ని నాశనం చేసేది? ఈ కల్చర్ని నాశనం చేసడానికి రకరకాల దేశాలు, రకరకాల విదేశీయులు దండయాత్రలు అనేక ప్రయత్నాలు చేసాయి వేల సంవత్సరాలుగా. కానీ ఒక్క అడుగు కూడా ఈ భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాల్ని వాళ్ళు తీసివేయలేకపోయారు. అది గుర్తుపెట్టుకోండి. ఈ దేశానికి అనేక దండయాత్రలు, విదేశీ దండయాత్రలు వచ్చాయి, జరిగాయి. గ్రీకుల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని, యూరోపియన్లు మొదలు పెట్టుకొని, ముస్లింలు మొదలు పెట్టుకొని, మొన్న మొన్నటి వరకు బ్రిటిషర్ల వరకు, డచ్ వారి వరకు అనేక దండయాత్రలు ఈ దేశం మీద, సంస్కృతి మీద, సంప్రదాయం మీద జరిగినప్పటికీ కూడా ఈ దేశ మూలాల్లో పాతుకుపోయినటువంటి ఆ సంస్కృతి సంప్రదాయాన్ని ఏ మాత్రం టచ్ చేయలేకపోయారు. ప్రత్యేకంగా చెప్పాలంటే షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి హిందువులు ఇంకా సనాతన ధర్మం వైపు, సంస్కృతి సంప్రదాయాల పట్ల ఇంకా భక్తిభావంతో ఉన్నారు. కాబట్టే ఇప్పటికీ కూడా మీలాంటి వాళ్ళు ఎంతో శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ భారతీయ ఆత్మ, భారతీయ సంస్కృతి అనేది చెక్కు చెదరకుండా ఇంకా మిగిలి ఉంది. దాన్ని తీసేయడం అనేది మీ వల్ల కాదు. అయితే మాతో కలిసి బ్రతకడం నేర్చుకోండి. కానీ మాతోనే ఉంటూ మా ధర్మం పట్ల, మా సంస్కృతి పట్ల భయంకరమైన ద్వేషాన్ని నింపుకొని ఇక్కడి వనరుల్ని మీరు ఆస్వాదిస్తూ, ఇక్కడి గాలి పీలుస్తూ, ఇక్కడి నీరు తాగుతూ, ఇక్కడి వనరుల్ని, ఇక్కడి ఉద్యోగాలు మీరు సంపాదించి ఈ దేశానికి సంబంధించినటువంటి గొప్పమైనటువంటి ఘనమైనటువంటి చరిత్రని అవహేళన చేయడం అనేది మానుకోండి దయచేసి. అలాగే పదే పదే ఈ డాక్టర్ జయరాజ్ గారు చెప్పే మాట ఏంటంటే, బ్రాహ్మణులు బ్రాహ్మణులు, ఆర్యులు విదేశీయులు విదేశీయులు, క్రైస్తవులు మాత్రం ఈ దేశవాసులంట, కానీ బ్రాహ్మణులు హిందూ మతం మాత్రం విదేశీయులదంట. మరి ఈయన ఏ విశ్వవిద్యాలయంలో ఆంథ్రపాలజీ చదివాడో లేకపోతే ఎక్కడ రీసెర్చ్ చేశాడో ప్రత్యేకంగా మనకు తెలియదు. కానీ ఈయనలో ఉన్నటువంటి ఆ అర్ధ జ్ఞానం అనేది చాలా స్పష్టంగా బయటపడుతుంది. ఆర్య సిద్ధాంతాన్ని ప్రత్యేకంగా అంబేద్కర్ గారే వ్యతిరేకించారనే వాస్తవం ఆయనకి తెలుసు. అంబేద్కర్ గారిని ఆద్యంతం చదివినటువంటి వ్యక్తి ఆర్య సిద్ధాంతాన్ని అంబేద్కర్ గారు వ్యతిరేకించారనే విషయం ఆయనకి పూర్తిగా తెలుసు. అయినప్పటికీ కూడా ఆ రహస్యాన్ని దాస్తూ పదే పదే ఆర్యులు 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 అని చెప్పుకుంటూ, బ్రాహ్మణులు బయట వారని చెప్పుకుంటూ రకరకాలైనటువంటి అజ్ఞానపు మాటలు మాట్లాడుతూ ఉంటాడు. జయరాజు గారు, మీరు ఆంథ్రపాలజీ ఏమాత్రం చదువుకున్నారో నాకు తెలియదు, కానీ సివిలైజేషన్లో ఏమాత్రం మీరు అభ్యాసం చేశారో నాకు తెలియదు, కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆర్యులు, ఒకవేళ మీ మాటకే వద్దాం, ఆర్యులు విదేశీయులే అనుకుందాం, సరే, ఆర్యులు బయట నుంచి వచ్చిన వారు అనుకుందాం. అయ్యా, ఏ కాలంలో వచ్చారు ఆర్యులు? దాదాపు 5000 సంవత్సరాల క్రితం ఆర్యులు ఈ ప్రాంతానికి, భారతదేశం యొక్క ఉన్నటువంటి ఇప్పటి ఈ ప్రాంతానికి వలస వచ్చారు. అంటే 5000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఆర్యులు ఇంకా విదేశీయులు అయ్యారు. మరి నిన్న మొన్నటిగా వచ్చినటువంటి ముస్లింలు ఈ దేశవాసులు ఎలా అయ్యారు? నిన్న మొన్నటి వచ్చినటువంటి బ్రిటిష్ వారికి పూర్వమే వచ్చినటువంటి ముస్లింలు ఈ దేశవాసులు అని చెప్పి మీరు విశ్వసిస్తున్నప్పుడు, బలంగా నమ్ముతున్నప్పుడు, మరి 5000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఆర్యులు ఏ విధంగా విదేశీయులు అవుతారు? వాళ్ళు ఈ దేశవాసులు కాదా? వాళ్ళకి 5000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఆర్యులకి ఈ దేశ సభ్యత్వం రాదా? ఇంకా ఎన్ని సంవత్సరాలకి ఆర్యులకి ఈ దేశ సభ్యత్వం వస్తుంది? అది మీరు ఆన్సర్ చెయ్యాలి. అలాగే మాట్లాడితే ఆర్యులు విదేశీయులు, బ్రాహ్మణులు బ్రాహ్మణ మతం, హిందూ మతం అని చెప్పి వాళ్ళు బయట నుంచి వచ్చారని చెప్తూ ఉంటారు కదా. సో అయితే 5000 సంవత్సరాల క్రితం, 6000 సంవత్సరాల క్రితం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రపంచ చిత్రపటం ఏదైతే ఉందో, ఈ దేశాలు సరిహద్దులు ఈ విధంగా లేదు. మీరు చరిత్ర చదువుకున్నారా? నాగరికతలను విశ్లేషణ చేశారా? ఆంథ్రపాలజీని చదివారా? జియోగ్రఫీని జాగ్రత్తగా చదివారా లేదా? 5000 సంవత్సరాల క్రితం ఆర్యులు ఈ వలస వచ్చినప్పుడు ఈ ప్రపంచం యొక్క భౌగోళిక స్వరూపం ఈ విధంగా లేదు. దేశాలు లేవు, దేశాల సరిహద్దులే లేవు, ఇన్ని దేశాలు లేవు, దేశాల సరిహద్దులే లేవు, భారతదేశం అనేది లేదు. జంబూ ద్వీపంగా పిలువబడుతున్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా అనేక వర్షాలుగా ఈ మొత్తం భూప్రపంచం అంతా కూడా విడదీయబడి ఉన్నది. దేశాలు లేవు. ఈ పాకిస్తాన్ దేశము, భారతదేశము, లేకపోతే ఈ ఆఫ్ఘనిస్తాన్ దేశము అని చెప్పి ఈ దేశాలు, శ్రీలంక దేశం అని చెప్పి ఈ దేశాలు లేవు 5000 6000 సంవత్సరాల క్రితం ఆర్యులు వలస వచ్చినప్పుడు. మరి అలాంటప్పుడు దేశాల సరిహద్దులు లేని టైంలో ఎవరో ఒక ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మరి వాళ్ళు విదేశీయులు ఎలా అవుతారు? అసలు దేశాలే లేవు కదా ఇక్కడ. దేశాలే లేనప్పుడు విదేశీయులు ఎలా అనే మాట ఎలా వచ్చింది?
ఇది ప్రాంతం అంతా జంబూ ద్వీపమే. అప్పుడు ఈ ప్రాంతం అంతా ఇక్కడి నుంచి అంటే శ్రీలంక నుంచి మొదలుకొని అటు రష్యా వరకు, ఇటు మళ్ళా యూరోప్లోని బ్రిటన్ వరకు కూడా ఈ ప్రాంతం అంతా కూడా మనకి మిడిల్ ఈస్ట్ ని కలుపుకుంటూ ఈ ప్రాంతం అంతా జంబూ ద్వీపంగా పిలువబడేదట ఆ కాలంలో. మరి ఈ జంబూ ద్వీపంలో ఉన్నటువంటి మనుషులు అటువారు ఇటు వచ్చారు, ఇటువారు అటు వెళ్తున్నప్పుడు దీన్ని మనం విదేశీయులను ఎలా చెప్తాము? దేశాల సరిహద్దులే లేవు కదా ఇక్కడ. ఈ సింపుల్ లాజిక్ మీరు ఎందుకు ఆలోచన చెయ్యరు అంటే, ఈ విషయాలన్నీ మీకు తెలిసినప్పటికీ కూడా కేవలం మీకున్నటువంటి ఈ భారతీయ సనాతన ధర్మాన్ని మీద ఉన్నటువంటి మీకున్నటువంటి వ్యతిరేకత, ద్వేషాన్ని సంతృప్తిపరచుకోవడానికి అబద్ధాలు అబద్ధాలు ప్రచారం చేస్తూ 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 మీ క్రైస్తవ మత ఉన్మాదాన్ని సంతృప్తి పరుచుకుంటున్నారు. డాక్టర్ జయరాజ్ గారు, మీరు అనేక సమావేశాల్లో చెప్పినటువంటి మాట, అలాగే ప్రత్యేకంగా మీరు ఒక పుస్తకం కూడా రాశారు గొడ్డు మాంసం గురించి. గొడ్డు మాంసం అనేది దళితులకి చాలా చీప్ గా దొరికే ప్రోటీన్ ఆహారం అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఎక్కడండి, ఎక్కడ గొడ్డు మాంసం చీప్ గా దొరుకుతుంది? ఒకసారి ధర కనుక్కోండి. ముస్లింలు ఎంత పెట్టి అమ్ముతున్నారో ఒకసారి ధర కనుక్కోండి. అసలు మీరు ఏమాత్రము మీకు జ్ఞానం అనేది ఉంటే కనుక, అంటే సైన్స్ అనేది చదువుకొని ఉండుంటే కనుక, అసలు ప్రోటీన్లు ఏంటి, అలాగే పిండి పదార్థాలు అంటే ఏంటి అనే చదువుకునే సెన్స్ అనేది ఉందా? కేవలం ప్రోటీన్లు అంటే మాంసకృత్తులు కేవలం గొడ్డు మాంసంలోనే దొరుకుతాయా? ఇంకెక్కడ దొరకవా? ఇంకెక్కడ లభించవా? గొడ్డు మాంసంలో దొరికే ప్రోటీన్ పర్సంటేజ్ ఎంత? గొడ్డు మాంసంలో దొరికే ప్రోటీన్ పర్సంటేజ్ కంటే పప్పులో, కందిపప్పులో దొరికే ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుందనే వాస్తవం మీకు తెలుసా? చదువుకున్నారా? సైన్స్ చదివారా? పప్పులో ప్రోటీన్ శాతం ఎంత? కందిపప్పులో, సోయాలో ప్రోటీన్ శాతం ఎంత? ప్రోటీన్ అందించే ఆహారాలు, సాత్విక ఆహారాలు చాలా ఉన్నాయి. కేవలం ప్రోటీన్ కోసం గొడ్డు మాంసం మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. కందిపప్పు ఉంది, లేదా సోయా ఉంది, లేదా వేరుశనగ గుళ్ళు ఉన్నాయి, అవి కూడా ప్రోటీనే. అనేక ప్రోటీన్కి సంబంధించిన ఆహారాలు ఉన్నాయి. ఈరోజు గొడ్డు మాంసం అంత చీప్గా దొరకడం లేదు. సాయిబు గారు అంత చీప్గా, అంత తక్కువ ధరకి గొడ్డు మాంసం అమ్మట్లేదు. అసలు మీరు తింటుంది గొడ్డు మాంసమే కాదు, గొడ్డు మాంసమే కాదు, అది ఒక విదేశీ బ్రీడ్, ఎప్పుడో పోయినాయి. మీరు తింటుంది ఆ విదేశీయులు, బ్రిటిషర్ల కాలంలో బ్రిటిషర్లు ఈ దేశానికి తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ జెర్సీ కానీ హెచ్ఎఫ్లకు సంబంధించినటువంటి విదేశీ బ్రీడ్లకి సంబంధించినటువంటి ఆ జంతువుల యొక్క మాంసం మీరు తింటున్నారు. అవి ఆవులే కాదు.
అవి ఆవులే కాదు, వాటితో పాటు అంటే వ్యాధి నిరోధకత శక్తి లేనటువంటి ఆ జంతువులు, మోపురం ఉండవు వాటికి. ఆ హెచ్ఎఫ్లు కానీ జెర్సీలు కానీ వాటికి మోపురంలో ఉండవు, వాటికి రెసిస్టెన్స్ పవర్ ఉండదు, వ్యాధి నిరోధకత ఉండదు. వాటితో పాటు అనేక బ్యాక్టీరియల్ రోగాలు, వైరల్ రోగాలు, మనకి అసలు మందులు లేనటువంటి, మందులు కనుక్కోబడలేనటువంటి అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియల్ రోగాలు, వైరల్ రోగాలు అనేవి ఆ జంతువులతో పాటు ఆ విదేశీ జంతువులతో పాటు ఈ దేశానికి రావడం జరిగింది. వాటికి మందులు లేవు. అలాంటి మాంసాన్ని మీరు తింటున్నారు, తినమని చెప్తున్నారు జనానికి. రాముల్లా బ్రతకడం నీకు చేత కాదయ్యా, నీకు నాకు చేత కాదు. మానవవాదులకి మానవులుగా ఉన్నటువంటి మనకు అది చేత కాదు, గుర్తుపెట్టుకో. మనం అలా బ్రతకలేం కాబట్టే సాధారణ ప్రేక్షకులుగా ఉన్నాం. ఆయన అలా బ్రతికి చూపించాడు కాబట్టే మానవుడిగా ఉన్నటువంటి వాడు దేవుడు అయ్యాడు. ఒక్కరోజు తండ్రి మాట విని నువ్వు ఒక 2 రోజులు అడుగుబాటు పట్టగలవా? 2 రోజులు. అలాంటి 14 సంవత్సరాలు అడుగుబాటు పట్టాడు ఆయన రాజ్యాన్ని త్యజించి. నువ్వు నీ పుస్తకాన్ని ఉచితంగా, నువ్వు రాసినటువంటి పుస్తకాన్ని ఉచితంగా ఒక్క మాదిగోడికి కూడా ఇవ్వవు నువ్వు. అలాంటిది ఒక రాజ్యాన్ని ఏ విధంగా వదులుకుంటావు? అలాంటిది గొప్ప రాజ్యాన్ని రాముడు తండ్రి మాటకి లొంగి రాజ్యాన్ని విడిచిపెట్టాడు. నువ్వు ఆయన గురించి మాట్లాడుతుంది? ఏ రోజైనా నీకు మీరు రాసినటువంటి పుస్తకాన్ని ఒక్క మాదిగోడికైనా ఉచిత, ఒక్క మాదిగ విద్యావంతుడికైనా ఉచితంగా పెట్టావా, ఇచ్చావా? నువ్వా చెప్తున్నావు, మీరే చెప్తున్నారు రాముడి గురించి. తాను ఎంతో ఇష్టంగా ప్రేమించినటువంటి భార్య, ప్రేమగా చూసుకుంటున్నటువంటి భార్య, అలాంటి భార్యని ధర్మానికి లోబడి అప్పటి కాలానికి అప్పటి ధర్మానికి లోబడి చాలా బాధతో, ఆర్తితో, వ్యధతో ఆవిడ్ని అడవుల్లోకి విడిచిపెట్టడం జరిగింది. ఇష్టమైన వాళ్ళని సొంతంగా తమ చేతులతోనే దూరం చేసుకుంటున్నప్పుడు పడే ఆ బాధ, వ్యధ మీలాంటి వాళ్ళకి అర్థం కాదు. నువ్వు నేను అయితే ఆ బాధని ఓర్చలేము. కానీ రాముడు ఓర్చాడు కాబట్టి దేవుడు అయ్యాడు. సో ఆఖరిగా డాక్టర్ తెన్నేటి జయరాజ్ గారు, అలాగే ఆయన అభిమానించే వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మాట చెప్తున్నాను. మిత్రులారా, మీరందరూ కూడా కేవలం దళిత ఉద్యమాలు, దళిత ఉద్యమాలు, బహుజన రాజ్యం, బహుజన ఉద్యమాలు, అంబేద్కర్ ఉద్యమాలు అని చెప్పుకుంటూ మీరు చేస్తుంది ఏంటంటే, ఏ మాత్రము కూడా దళితులకి నయా పైసా, ఎస్సీల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నయా పైసా మీరు చెప్తున్నటువంటి మాటలు, మీరు వ్యాఖ్యానం చేస్తున్నటువంటి వ్యాఖ్యానాల వలన నయా పైసా ఉపయోగం లేదు. మీరు మీ వ్యక్తిగత రహస్య ఎజెండాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఆచరణలో పెట్టుకుంటున్నారు తప్ప ఏదో ఎస్సీల్ని బాగు చేయాలి, దళితుల్ని పైకి తీసుకురావాలి, లేదా బహుజన రాజ్యాధికారం తీసుకురావాలి అనే అంశాలు, అనే గొప్ప ఆలోచనలు అయితే మీకు లేవని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా చాలా మీటింగుల్లో, సభల్లో మీరు మాట్లాడినటువంటి మాటలు ఆ విధంగా ఉన్నాయి. కేవలం ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ, కేవలం ఒక రాజకీయ పార్టీని ప్రత్యేకంగా బీజేపీని టార్గెట్ చేస్తూ కేవలం ఆ ద్వేషాన్ని మాత్రమే, ఆ ద్వేషాన్ని ఎస్సీ యువతలో బీజేపీ ద్వేషాన్ని, హిందూ మత ద్వేషాన్ని, ఆర్ఎస్ఎస్ పట్ల ద్వేషాన్ని, వాటిని మాత్రమే ప్రేరేపిస్తూ ఆ ద్వేషాన్ని జనానికి మప్పుతూ మీరు మీ యొక్క దళిత ఉద్యమాలు, మీ యొక్క ప్రసంగాలు ఉన్నాయి తప్ప దళిత సాధికారత కోసం అయితే మీరు పనిచేయటం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కార్లలో తిరుగుతూ, ఏసీల్లో సూటు బూటు వేసుకొని, ఏసీ గదుల్లో మీటింగులు పెట్టుకొని, సూటు లేకపోతే ఏ మాదిగోడికి కూడా మీ ఏసీ రూమ్లో ఉన్న జరిగే సభకి మీరు అనుమతి ఇవ్వరంట కదా. మరి నువ్వా పేదరికం గురించి మాట్లాడేది? మీరా మాదిగల్లో ఉన్నటువంటి పేదల గురించి మాట్లాడేది? మీరా బహుజన రాజ్యం కోసం మాట్లాడేది? మీరు పేద మాదిగ వద్దకు వెళ్ళరు, మీరు పేద మాదిగని వివక్షతో చూస్తారు, మీరు ఏసీ గదుల్లో మీటింగులు పెట్టుకొని మీ స్టేటస్లు మీరు చూపించుకుంటారు. మీరేమో దళిత సాధికారత కావాలంటారా? దళితుల యొక్క ఆర్థిక చైతన్యం కావాలంటారా? దళితుల యొక్క సామాజిక చైతన్యం కావాలంటారా? పురుగులను చూసినట్టు చూస్తారే సాధారణ మాదిగలను, మీరు దగ్గరకు కూడా రానివ్వరే. ఎంతమంది సాధారణ మాదిగల్ని బిలో పోవర్టీ లైన్ లో ఉన్నటువంటి వాళ్ళని మీ సభలు సమావేశాలు తీసుకొచ్చారు? ఏసీ రూముల్లో మీరు సభలు సమావేశాలు పెట్టుకోవడం తప్ప అబద్ధమా? సూటు లేనిదే ఆ సభకి సమావేశానికి అనుమతి లేదంటారా? ఇది అబద్ధమా? మీ చిన్నప్పటి నుంచి మీరు పెరిగినటువంటి వాతావరణం ఏదైతే ఆ క్రైస్తవ వాతావరణం ఉందో, ఆ వాతావరణంలో మీరు చిన్నప్పటి నుంచి ఉండటం వల్ల సో ఆ సెంటిమెంట్ అనేది బలంగా, మీరు విద్యావంతులు అయినప్పటికీ కూడా ఆ ఎమోషన్, క్రైస్తవ ఎమోషన్ అనేది మీ మనసులో బలంగా నాటుకుపోవటం వల్ల తర్వాత ఎప్పుడైతే మీరు ఈ దళిత ఉద్యమాలు పేరు మీద ఆ సాహిత్యాన్ని చదివిన తర్వాత కొంతమంది మాల క్రైస్తవులు, మాల మేధావులు రాసినటువంటి పుస్తకాల ప్రభావంతో మీరు కొన్ని సాహిత్యము చదువుకొని మీరు కూడా రాసి మీరు కూడా పూర్తిగా హిందూ ద్వేషులుగా మిగిలిపోయారు. ఆ ద్వేషాన్ని సంతృప్తి పరచుకోవడానికే మీరు ఈ ఉద్యమాలు నడుపుతున్నారు. లోపల మీకున్నటువంటి ఆ క్రైస్తవ మత అభిమానం, ఆరాధన, ఆ క్రైస్తవ మత ఉన్మాదం ఏదైతే ఉందో దానిని సంతృప్తి పరచుకోవడానికి మాత్రమే ఈ దళిత వేదికల్ని మీరు వాడుకుంటున్నారు తప్ప దళితుల్లో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి, మాదిగలకు, మాదిగ ఉపకులాలకు మీ వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. ఏ రోజు కూడా కృష్ణ మాదిగ గారు చేసినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మీరు సంఘీభావం తెలియజేసినటువంటి చరిత్ర అయితే మేము చూడలే. సో మీ యొక్క కుట్రలు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఒకప్పుడు మిమ్మల్ని అభిమానించాం, చాలా గొప్పగా చూసాం, జాతిలో పుట్టినటువంటి విద్యావంతులు అనుకున్నాం. కానీ ఇదే జాతిలో ఎస్సీల్లో కూడా హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎస్సీలు అంటే ప్రత్యేకంగా మాదిగ జాతి అనగానే ఆది హిందువులు, అది వారి ఆత్మగౌరవం.
హిందుత్వానికి సంబంధించినటువంటి ధార్మిక గ్రంథాలు కానీ, హిందుత్వానికి సంబంధించినటువంటి పునాదులు కానీ, హిందుత్వానికి సంబంధించినటువంటి భక్తి ఉద్యమం కానీ మాదిగలు చేశారు, గుర్తుపెట్టుకో. మాదిగల్ని హిందువుల్ని వేరు చేయలేము. Jagjeevanram గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే మతాన్ని వీడిపోతారో వాళ్ళు పిరికి పందలుగా ఆయన చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆనాడు ఆ పేపర్ కొటేషన్ ఏదైతే ఉందో అది చాలా ప్రాచుర్యం పొందింది. నువ్వు చదువుకోలేదేమో దయచేసి పొరపాటున. Jagjeevanram గారి దారి, ఆ మార్గాన్నే మేము అనుసరిస్తున్నాం, గుర్తుపెట్టుకో. ఎస్సీల్లో కూడా హిందువులు ఉంటారు, వారికి కూడా మనోభావాలు ఉంటాయి. వారిని ఆ మనోభావాల్ని అవమానించే విధంగా మాట్లాడితే కనుక చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకయ్యా హిందూ ధర్మాన్ని వీడాలి? ఎందుకు ఈ సంస్కృతిని వీడాలి మేము? ఇదే మాదిగ సమాజంలో అంటరానితనం, వివక్ష పెరిగిపోయినప్పుడు సంత రవిదాసు మరి ఏ విధంగా ఉద్యమం చేశాడు? భక్తి ఉద్యమము. ఆయన వీడిపోయాడా? మత మార్పిడి ముఠాలతో ఆయన ఎంత పెద్ద పోరాటం చేశాడు? సైద్ధాంతిక పోరాటం చేశాడు, ఎంత గొప్ప భక్తి ఉద్యమం చేశాడు ఆయన. సంత రవిదాసు మతాన్ని వీడాడా? మాదారు చెన్నయ్య అనే మాదిగ మతాన్ని వీడాడా? హర్లయ్య అనే మాదిగ ఏనుగులతో తొక్కించారు ఆయన్ని, ఆయన మతాన్ని వీడాడా? ఆయన నీలాగే హిందూ ద్వేషంతో రగిలిపోయాడా? అలాగే మా దోహార్ కక్కయ్య, వీళ్ళందరూ మతాన్ని వీడారా? వీళ్ళందరూ ఇదే మతంలో ఉండి భక్తి ఉద్యమం చేసి ఒక మార్గాన్ని నిర్దేశించి జాతీయవాదాన్ని నిలబెట్టి గొప్ప ఆలోచనలతో ముందుకెళ్లారు. అలాంటి మార్గాల్ని చదువుకున్నావా? చరిత్ర చదివావా? అసలు ఈ దేశంలో జరిగిన భక్తి ఉద్యమం చదివావా? ఎంతో అభిమానం ఉండేది, ఎంతో భక్తి ఉండేది, ఎంతో గౌరవం ఉండేది. కానీ మొన్న మీరు ఏవైతే అభ్యంతరకరమైనటువంటి చాలా సంకుచిత స్వభావంతో చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఉన్నాయో మాకైతే చాలా అసహ్యం వేసింది ఆ రోజు. మేధావులు ముసుగున మీరు చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఇవా? మేము ఎట్టి పరిస్థితుల్లో హిందూ ధర్మాన్ని వీడే ప్రసక్తి లేదు, సంస్కృతికి దూరం అయ్యే ప్రసక్తి లేదు. మాలో హిందూ ద్వేషం లేదు, మాలో బ్రాహ్మణ ద్వేషం లేదు. మేము జాతీయవాద భావంతో ముందుకెళ్తున్నాం. అగ్రవర్ణ హిందువులైనా, బీజేపీ వాళ్ళైనా, లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళైనా మనందరం కలిసే ఈ దేశంలో బ్రతకాలి. అది గుర్తుపెట్టుకోండి. ద్వేషిస్తూ కూర్చుంటే వేర్పాటువాదమే మిగులుతుంది. మనుషుల్ని కలుపుకుంటూ పోవాలి. ఈ దేశం నాది, ఈ సంస్కృతి నాది, ఈ సాంప్రదాయం నాది అని చెప్పి మనం ఎప్పుడైతే భావిస్తామో అప్పుడే మనకి ఈ దేశ వనరుల మీద హక్కు లభిస్తుంది. ఈ సంస్కృతి నాది కాదు అనుకుంటూ ఇక్కడే బ్రతికితే, ద్వేషంతో బ్రతికితే ఈ భూమి మీద హక్కుని మనం సంపాదించలేవు. మానసికంగా హక్కులు కోల్పోతావు, బానిసగా మిగిలిపోతావు. వేరే ఎవడో భావజాలం వాడు, విదేశీ భావజాలం ఉన్నటువంటి వాడు, విదేశీయుడు ఎవడో వాడు వచ్చి నీ బుర్రలను ఆక్రమిస్తాడు. గతంలో జరిగింది అదే. ఈ సంస్కృతి సాంప్రదాయాల పట్ల నువ్వు దూరం అయిపోయావు కాబట్టి ఆ బ్రిటిష్ వాడు నీ పేటల్లోకి వచ్చి నిన్ను ఆక్రమించుకున్నాడు, నిన్ను మానసిక బానిసగా తయారు చేశాడు మతం పేరు మీద.
అలాంటి బానిసత్వంలోకి మేము వెళ్ళాలనుకోవట్లేదు. ఇక్కడే ఉండి ఇదే సంస్కృతిని, ఇదే సాంప్రదాయాన్ని, ఈ కల్చర్ని మేము సొంతం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులతో, ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వవాదులతో, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ అందరితో మేమందరం కలిసిమెలిసి మా బాధ, మా వ్యధ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మేము చెప్తాం. ఆ కోణంలోనే మాకు కావాల్సినటువంటి హక్కులన్నీ మేము సాధించుకుంటాం. అంతే తప్ప ద్వేషిస్తూ కూర్చొని వేర్పాటువాదులుగా మిగిలిపోము. ఎవరో విదేశీయులకి మేము పాములుగా అయితే మిగిలిపోము. జై జీవన్. ఇదే Jagjeevanram గారి మార్గం. Jagjeevanram గారు హిందువుగా పుట్టారు, హిందువుగానే మరణించారు. ఆయన బాటలోనే మేము కూడా హిందువుగా పుట్టాం, హిందువుగానే మరణిస్తాం. జై హింద్.